ఎలక్షన్లు ముగిసిన సాయంత్రం, ఆ తర్వాత రోజు దేశమంతా ఎగ్జిట్ పోల్స్ హడావుడి ఉంటుంది. అనేక ఛానల్స్, వ్యక్తిగతంగా కొందరు తమ టీములతో సర్వే చేసి మరీ ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేలు అందిస్తారు. ఇవి ఎవరికి అవసరం? జనరల్గా ఎన్నికలు ముగిసిన 2-3 రోజుల్లోనే ఫలితాలు వెల్లడిస్తారు. ఈ 2-3 రోజులకు ఈ ఎగ్జిట్ పోల్స్ అవసరమా? ఈ సర్వేల కంటే దేశమంతా జరిగిన ఎన్నికల్లో ఎక్కడైనా అన్యాయం జరిగినా, ఎవరినైనా ఓట్లు వేయనీయకపోయినా, పోలింగ్ స్టేషన్లను ఏ పార్టీ అయినా ఆక్యుపై చేసినా, ఎక్కడికైనా భారీ రిగ్గింగ్ జరిగే అవకాశం ఉందని తెలిస్తే అక్కడ సమాచారాన్ని సాధించడం, ప్రజాస్వామ్యానికి ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తించే కలెక్టర్లు కానీ ఎన్నికల అధికారులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి ఎన్నికల ముందు ఎప్పటికప్పుడు తెలియజేసి రిగ్గింగ్, మాల్ ఓటింగ్ జరగకుండా చేయగలిగితే అది జర్నలిజం. అంతేకాని రాజకీయ నాయకుల దగ్గర, పార్టీల దగ్గర డబ్బు తీసుకొని సర్వేలు ఇవ్వటం ఎవరికి లాభం? ఎగ్జిట్ పోల్స్ని బ్యాన్ చేస్తే మంచిది.